కేరళలోని wayanad వల్లకాడులా మారింది. మంగళవారం తెల్లవారుజామున నాలుగు వేర్వేరు ప్రదేశాల్లో కొండ చర్యలు విరిగిపడి ఊళ్లకు ఊళ్లే కొట్టుకుపోయాయి. ముండక్కై, చురాల్మల, అట్టమల, నూల్పూజ కొట్టుకుపోయాయి. ఇళ్లు, వంతెనలు, రోడ్లు, వాహనాలు కూడా వరదలకి కొట్టుకుపోయాయి. రెండు వందల మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వందల మంది గాయపడ్డారు. ఇంకా వందల మంది కనిపించకుండా పోయారు. ఇంకా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకి సహాయక చర్యలు ముందుకు సాగటం లేదు. ఇప్పుడే కాదు, ఐదేళ్ల క్రితం అంటే రెండు వేల పంతొమ్మిదిలో ముండక్కై, చురల్మల, అట్టమల, నూల్పూజాలో కొండ చర్యలు విరిగిపడి యాభై రెండు ఇళ్లు ధ్వంసమయ్యాయి. పదిహేడు మంది మృతి చెందారు. ఐదుగురు గల్లంతయ్యారు. దీనికి చాలా బలమైన కారణాలు ఉన్నాయి. రెండు వారాలుగా కురుస్తున్న వర్షాలతో వాయనాడులోని నేల మొత్తం తేమగా మారింది. ఇదే సమయంలో వేడిగాలుల కారణంగా అరేబియా తీరంలో దట్టమైన మేఘాలు ఏర్పడ్డాయి. దీంతో wayanad, కొలికోడ్, మలప్పురం, కన్నూర్లలో భారీ వర్షాలు కురిశాయి. దీంతో కొండ చర్యలు విరిగిపడ్డాయని Kochi University of Science and టెక్నాలజీకి చెందిన రాడార్ పరిశోధనా కేంద్రం డైరెక్టర్ అభిలాష్ వెల్లడించారు. కొండ చర్యలు విరిగిపట్టం అనేది సహజ విపత్తు. భూమి కదలికల వల్ల జరుగుతుంది. కొండ ప్రాంత వాలుల నుంచి అకస్మాత్తుగా బలమైన మట్టి, రాళ్లు, బురద కింద జారితే దాన్ని కొండ చర్యలు విరిగిపడ్డం అంటారు. ఇది భారీ వర్షాలు, వరదలు, భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనం, మానవ తప్పిదాలు కారణంగా జరుగుతాయి. దేశంలో ఏటా ఇరవై నుంచి ముప్పై కొండ చర్యలు విరిగిపడే ఘటనలు నమోదవుతూనే ఉన్నాయి. దీనికి విచక్షణారహితంగా అడవులను నరికివేయటమే ప్రధాన కారణం. దీనివల్ల పర్యావరణ సమతుల్యత దెబ్బతింటోంది. రాళ్లు పట్టుకోల్పోతున్నాయి. దీంతో పాటు భూకంపం, కుండపోత వర్షాల వల్ల కూడా కొండ చర్యలు విరిగిపడతాయి. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే వాలులపై చెట్లు, పొదలను నాటాలి. కొండ ప్రాంతాల్లో నీరు చేరకుండా వాలులలో సరైన డ్రైనేజీ ఏర్పాటు చేయాలి. టెర్రస్ వ్యవసాయం బాగా ప్రయోజనకరంగా ఉంటుంది. కొండ ప్రాంతంలో నిర్మాణ పనులు నిషేధించాలి. మైనింగ్ కార్యకలాపాలు కూడా నియంత్రించాలి. కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉన్న ప్రాంతాల్లో సెన్సార్లు, హెచ్చరికా వ్యవస్థలు ఏర్పాటు చేస్తే ప్రమాదాలు ముందే గుర్తించవచ్చు. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, కేరళ వంటి కొండ ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడే ఘటనలు జరుగుతూ ఉంటాయి. రెండు వేల పదమూడులో ఉత్తరాఖండ్లో కొండ చర్యలు విరిగిపడి దాదాపు ఆరు వేల మంది మరణించారు. భారీ ఆర్థిక నష్టము జరిగింది. రెండు వేల ఇరవైలో కేరళలోని ఇడుక్కి జిల్లాలో సుమారు డెబ్బై మంది మరణించారు. ఆస్తి నష్టం కూడా జరిగింది. రెండు వేల ఇరవై ఒకటిలో హిమాచల్ ప్రదేశ్లోని కిన్నౌర్ జిల్లాలో అకస్మాత్తుగా కొండ చర్యలు విరిగిపట్టడంతో ఇరవై ఎనిమిది మందికి పైగా మరణించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.